నా పేరు భాగ్యరాజు సార్. సత్యసాయి జిల్లా కదిరి నుండి వచ్చాను. మా భూమి ఆక్రమణకు గురైంది. కదిరి ఎమ్మెల్యే అయినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారు సిఐకి మద్దతు ఇచ్చి మా భూమిని ఆక్రమణ చేయమని చెప్పి ఆక్రమణ చేశారు. ఈరోజు కంచె కూడా వేశారు. మేము ఆధ్వర్యం లేకుండా కూడా, అక్కడ లేకుండా కూడా బలవంతంగా దౌర్జన్యంగా అక్కడ కంచె వేశారు. దీని మీద దానికి కారణమైనటువంటి సూర్యనారాయణ రెడ్డి, సంగీత మేడము, శ్రీనివాస రెడ్డి గారు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్. ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చాము సార్, అర్జీ ఇవ్వడానికి వచ్చాము. మా సమస్యను త్వరగా పరిష్కరిస్తారని కోరుచున్నాం సార్ మేము.
ఆ సీఏ పేరేంటి?
C C A Nagendra sir sir
ఏమంటారు?
C A sir దౌర్జన్యంగా చేస్తాను సార్. మేము వీడియో తీస్తానా, ఫోటో తీస్తానా, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, సీఎం చెప్పుకు కోర్టు చెప్పుకుంటావో కోర్టు చెప్పుకోపో, సీఎం చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎవరికైనా చెప్పుకోపో. నేను ఎంఆర్ఓ గారి దగ్గర లెటర్ రాపించుకున్నాను. ఏమని రాపించుకున్నా, మీరు దౌర్జన్యం చేస్తారని చెప్పి ఒక లెటర్ రాపించుకున్నా. ఎవరు అడిగినా నేను ఆ లెటర్ ఇస్తాను, మీరు ఎవరు చెప్పుకున్నా చెప్పుకోపోని దౌర్జన్యంగా బలవంతం చేస్తున్నారు సార్ మా దగ్గర.
ఎన్నాళ్ళుగా జరుగుతుంది?
ఇది దాదాపుగా నాలుగేళ్ళ నుంచి జరుగుతూనే ఉంది సార్. ఇది నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. మనకు ఈ గవర్నమెంట్లో ఉన్న న్యాయం జరుగుతుందని చెప్పి వచ్చాం సార్ మేము.
మీ ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు?
మా ఎమ్మెల్యే గారు ఐదు సార్లు పిలిచారు సార్. పోయినాం అక్కడికి, ఆయన పట్టించుకోలేదు. రమ్మంటారు, వస్తాం కూర్చోండి కూర్చోండి మళ్ళీ పని ఉందని చెప్పి వెళ్ళిపోతారు సార్. ఆయన అయితే పట్టించుకో ఎమ్మెల్యే గారు పట్టించుకోలేదు సార్. ఇప్పటికి ఎన్ని ఎనిమిది సార్లు పోయినాం ఎమ్మెల్యే గారి దగ్గరికి, ఆయన ఒక్క నిమిషం కూడా పట్టించుకోలేదు, ఏం పట్టించుకోలేదు. సిఐ గారు పిలిచారు, దౌర్జన్యంగా చేస్తారా అంటారు. ఇప్పుడు మాకు ఉండేది ముప్పై నాలుగు సెంట్లు, కానీ దాంట్లో డెబ్బై తొమ్మిది సెంట్లు యాడ్ చేసినారు. ఆ డెబ్బై తొమ్మిది సెంట్లు మిగతా సెంట్లు ఎవరు యాడ్ చేసినారు? అథారిటీ ఎవరికి ఉంటుంది? ఎంఆర్ఓకి ఉంటుంది, ఆర్ఐకి ఉంటుంది, సర్వేలకు ఉంటుంది. అదేమన్నా ఆన్లైన్లో మా చేతుల్లో ఉంటుంది సార్. ఏమన్నా మీరు చేసుకునేకి దాన్ని దౌర్జన్యం చేస్తారు. ఎట్లా ఎక్కించుకుంటావు నువ్వు? నువ్వు మా మీద వీడియో తీసినావంటే నేను నీ అంతా చూస్తా అంటారు సిఐ గారు, నాగేంద్ర సార్ గారు. మేము ఎంత వాళ్ళం సార్, సామాన్య ప్రజలు మేము. మా మీద కక్ష కడితే మేమేం చేయాలా? మేము అన్యాయంగా పోలే కదా. మా భూమి మా హక్కు రావాలని మేము కోరుతున్నాము. ఆయన అది కాకుండా దౌర్జన్యం చేస్తే మేమేం చేయాలా? ఎవరిని అడగాల మేము? అందుకే ఇక్కడ వచ్చి ప్రజావాణిలో సార్ సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి మా విన్నపం తెలియజేసుకున్నామని చెప్పి వచ్చాం సార్. దయచేసి మా సమస్యను త్వరగా పరిష్కరించవలసిందిగా కోరుచున్నాం సార్.